హలో అందరికీ, welcome back to my channel Aha Telugu Family Vlogs. ఈరోజైతే మా అక్క వాళ్ళ ఇంట్లో గృహప్రవేశం అయితే అవుతుంది.
బ్రహ్మణే నమో నమః. ఓం శ్రీ అక్షంత తీసుకోవాలి. శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీ మహావిష్ణురాజ్ఞేః ప్రవర్తమానే ఉత్తరాణేశ్వరుడితో ఫాల్గుణ మాసికే శుక్లపక్షే ఏకాదశి
వీళ్ళే మా అక్క వాళ్ళ పిల్లలు, వీళ్ళదే అనమాట గృహప్రవేశం. పాపం పొద్దున్నే లేచారు. నిద్ర వస్తుందా? రేపు ఎగ్జామ్ ఉందా? ఏం ఎగ్జామ్?
స్వాహా. ఓం బృహస్పతేః అద్య దర్యగాः దివాది గురుపద్యనేశో యద్దేతమస్తరः ప్రజాదాస్మాదృఢం జేత్ర స్వాహా. ఓం బృహస్పతేః అద్య దర్యగాः దివాది గురుపద్యనేశో యద్దేతమస్తరः ప్రజాదాస్మాదృఢం జేత్ర స్వాహా.
మీరందరూ కూడా పూజని చివరి వరకైతే చూసి వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ అందరి బ్లెస్సింగ్స్ని మా అక్క వాళ్ళకైతే అందించండి. నవగ్రహాల పూజన అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక హోమం కూడా చివరి స్టేజ్లో ఉందన్నమాట. ఇక హోమం కంప్లీట్ అయిపోయిన తర్వాత సత్యనారాయణ వ్రతం అయితే స్టార్ట్ అవుతుంది. మధ్యలో కొద్ది ఒక వన్ టూ అవర్స్ అయితే గ్యాప్ వచ్చేసింది అనమాట. అప్పుడు మేము అందరం కొద్దిగా రిలాక్స్ అయితే అయ్యాము. ఇంకా కావాల్సిన పండ్లు ఇంకా వడి బియ్యం అలా అయితే కలిపేసుకున్నాం అనమాట. ఇక వీడియో నచ్చితే లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి.
క్రికెట్ పట్టుకో మంచిగా అన్ని.
హోమం అయితే అయిపోయింది. ఇక ఇప్పుడైతే అందరూ కలిసి వడిబియ్యం అయితే కలిపేశారు. ఈ వడిబియ్యం కలిపేసిన తర్వాత మా అక్క వాళ్ళకైతే మా మమ్మీ వాళ్ళు వడిబియ్యం అయితే పోసేశారు. ఇక పో వడిబియ్యం పోసిన తర్వాత ఇక సత్యనారాయణ వ్రతం స్టార్ట్ అవబోతుంది. దానికి సంబంధించిన అన్ని వస్తువులని అంత డెకరేషన్ అయితే కంప్లీట్ అయితే చేసేసుకున్నాం. ఇక మీరు కూడా చూసేయండి, సత్యనారాయణ వ్రతాన్ని చూసి ఆనందించి ఆశీర్వాదం అయితే పొందండి.
నమస్కారం చేసుకోవాలి. ఓం నమో జాతవేదసే సురవామ సోమామరాతేతో నిధిః వేదః. లోపల దీపం వెలిగించారమ్మ, నెయ్యి దీపం.
సర్వం యద్భూతం యచ్చ భవ్యం స్నేహా భవత్ పునః తతో విశ్వం చక్రామతః శాసనాశనే అభేః తస్మాత్ విరాడజాయతః విరాజ్యోతిపురుషః స జాతో వత్యరిచ్యతః పశ్చాత్ భూమిమతో పునః యత్పురుషేణ అవిషాః దేవా యజ్ఞమతన్వతాః పురుషం వశం త్వం యజ్ఞం వరేషు ప్రోక్షన్నుః పురుషం జాతమగ్రసః తానోః ముంచంతా గుమ్మసః. నైవేద్యం ప్రోక్షః సత్యంతేనః పురుషం జామిః. స్వహ ప్రాణాయ స్వహ సమానాయ స్వహ బ్రహ్మణే స్వహ మధ్యం
మంగళహారతి పాట నచ్చినట్టయితే లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వ్రతం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక ప్రసాదం అయితే అందరికీ ఇస్తున్నాము.
యా, తీసుకున్నావా? తీసుకో తీసుకో.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe. Thanks for watching.